ఉమ్మడి Warangal జిల్లా వ్యాప్తంగా గణపతి నిమజ్జనం కొనసాగుతోంది. గ్రేటర్ Warangal పరిధిలో 27 చోట్ల నిమజ్జనాలకు ఏర్పాటు చేశారు అధికారులు. సుమారు 6000 విగ్రహాలను ఈసారి నిమజ్జనం చేయనున్నారు. అందుకు 22 క్రెయిన్లను, 1200 మంది గజ ఈతగాళ్లను నిమజ్జన కేంద్రం వద్ద ఏర్పాటు చేశారు. హన్మకొండ సిద్ధేశ్వర ఆలయం వద్ద ఉన్న గుండంలో సామూహిక నిమజ్జనాలు జరుగుతున్నాయి. అక్కడి నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు.
నవరాత్రులు పూజలు అందుకున్న గణనాథులు నిమజ్జనం కోసమై హన్మకొండ ప్రాంతం మొత్తం కూడా సిద్ధేశ్వరుని యొక్క గుండం వద్దకు వస్తున్నారు. ఎటువైపు చూసినా హన్మకొండ నలుదారులంతా కూడా ఆ సిద్ధేశ్వరుని యొక్క గుండంలోకి వచ్చి నిమజ్జనం చేస్తుంటారు. ఇక్కడ Warangal ట్రై సిటీస్ లో ముఖ్యంగా హన్మకొండ, Warangal, కాజీపేట ప్రాంతంలో ఇటు మొత్తం నగర పరిధిలో ఉన్నటువంటి 27 చెరువులలో ఈ యొక్క నిమజ్జన కార్యక్రమాల కోసము గ్రేటర్ కార్పొరేషన్ అధికారులు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. ముఖ్యంగా ఈ యొక్క సిద్ధేశ్వర ఆలయ ప్రాంగణంలో సిద్ధేశ్వరుని గుట్ట పక్కన ఉన్నటువంటి ఈ గుండంలో నిమజ్జనం చేయడం చాలా రోజులుగా ఆనవాయితీగా వస్తుంది. అనేక మంది కూడా ఇక్కడికి వచ్చి ప్రత్యేకంగా ఆ నిమజ్జన కార్యక్రమంలో కూడా పాల్గొంటారు. పెద్ద ఎత్తున ఇక్కడికి ఆ మధ్యాహ్నం నుంచే కూడా ఆ నిమజ్జనం కోసమై గణనాథులు ఇక్కడికి వస్తున్నారు. చిన్న కుటుంబ సమేతంగా వచ్చి కూడా ఆ గణనాథులను నిమజ్జనం చేస్తున్నారు. ఇక్కడ కొంతమంది నిమజ్జనం కోసం వచ్చారు. వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు? ప్రతి ఏడాది ఇక్కడికి వస్తారా?
జై బోలో గణేష్ మహారాజ్కి. మేము ఇక్కడే హన్మకొండ కుమారపల్లిలో ఉంటామండి. మేము గణపతి నవరాత్రులు ఇప్పటికే నాకు 23 ఇయర్స్ అయింది మ్యారేజ్ అయ్యి. 23 ఇయర్స్ నుంచి నవరాత్రులు పెట్టుకుంటాను నేను, గణపతి నవరాత్రులు. గణపతి అంటే మాకు చాలా ఇష్టం. మా ఇష్ట దైవము ఈ గణపతి కాబట్టి నవరాత్రులు పెట్టుకొని నిత్య పూజలు కైంకర్యాలు చేసుకుంటూ, మళ్ళీ అది కాకుండా నిత్య ప్రసాదాలు, ఒకరోజు చేసిన ప్రసాదాలు ఇంకో రోజు కాకుండా మనకు వచ్చిన గణేశుడు బొజ్జ గణేశుడై అన్ని ప్రసాదాలు తింటూ ఆయన సంతోషంగా ఉంటూ మమ్మల్ని ఈ అందరినీ సంతోషంగా ఉంచాలంటూ కోరుకుంటూ మేము ప్రతి నవరాత్రులు జరుపుకుంటాం. ఇంట్లో కాకుండా మేము మండపంలో కూడా పెద్ద వినాయకుడిని పెట్టుకొని అక్కడ కూడా నవరాత్రుల సేవలు పూజలు చేసుకుంటామండి మేము.
ఇక్కడ ఈ హన్మకొండలో సిద్ధేశ్వరుని ఈ గుండంలో చేయడము ఎలా ఫీల్ అవుతున్నారు? నిమజ్జనం కార్యక్రమాల ఏర్పాట్లు ఎలా ఉన్నాయి మేడం?
బాగున్నాయండి. లాస్ట్ టైం కంటే ఈసారి చాలా బెటర్గా ఉన్నాయి. ఇంతకుముందు అక్కడ భద్రకాళి మన పద్మాక్షి టెంపుల్ దగ్గర అక్కడ చేసినాము. ఈసారి ఇక్కడ డైవర్ట్ చేశారు. కొంచెం స్పేషియస్గా ఉంది ప్లేస్ కూడా, మంచి సోర్సెస్ అన్ని అరేంజ్ చేశారు, బాగుంది.
చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము కుమారపల్లి సేమ్.
ఎలా ఫీల్ అవుతారు నిమజ్జనానికి?
అదే చాలా హ్యాపీగా ఉంది. చిన్నప్పటి నుంచి నాకంటే పిచ్చి. ఇన్ఫ్యాక్ట్ నా పేరు కూడా గణేషే.
ఓకే,
సో ఇక చిన్నప్పటి నుంచి ఒక ఆనందం, ఎమోషన్.
నేను పెట్టుకున్నందుక దేవుడు అంటేనా?
ఈ రెండు, ఇంకా రెండు.
అది మనం చూస్తున్నాము. గణనాథులను పట్టుకొని చాలా మంది యూత్ కూడా ఆ పెద్ద ఎత్తున ఆ నిమజ్జనం కోసం వస్తున్నారు. వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఎక్కడి నుంచి వచ్చారు?
SR university.
Okay, నిమజ్జనం కోసం వచ్చారా?
అవును, నిమజ్జనం కోసమే వచ్చాం.
ఇక్కడ అరేంజ్మెంట్స్ కానీ ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి, అందరికీ సేఫ్గా ఉంది, ఎలాంటి ప్రాబ్లం రాకుండా.
Ganesh ఎలా ఫీల్ అవుతున్నారు నిమజ్జనం?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఫస్ట్ టైం మీరు ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం అంకుల్.
కాలేజ్ లైఫ్లో ఎలా 10 డేస్ పూజలు చేశారు కదా, పంపించడం ఎలా ఫీల్ అవుతున్నారు?
పంపించడానికి సాడ్గానే ఉంది, కాకపోతే ఎంజాయ్ చేసుకుంటూ పంపివ్వాలని ఎంజాయ్ చేసుకుంటూ వచ్చాం.
కెమెరామెన్ విజయ్తో ప్రశాంత్, inews, Warangal.